ముక్తుడు ఈ జన్మంలో అయినావు.
అయితే సంస్కారం నేర్చుకోవాలంటున్నారు స్వామి పెద్దలు. సంస్కారం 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 నేర్చుకుంటే అది ఈ జన్మ కాకపోతే మళ్ళీ జన్మ కన్నా అని పనికి వస్తుంది.
అవును,
కృష్ణుడు
మర జన్మ ఉండలేదో మా మాకు తెలియదు.
అది భగవద్గీత చెప్తుంది కదా స్వామి.
మరి ఇప్పుడే నువ్వు అంటున్నావు మర జన్మ మోక్షము లేదు, ఇప్పుడే కూడా నువ్వే అంటున్నావు, ఇప్పుడు భగవద్గీత చెప్తున్నాను నువ్వు అంటున్నావు.
నిజమే. జ జన్మ జన్మకి ఇప్పుడు ఎట్లుందంటే భగవద్గీత రెండో తరగతి చదివిన తర్వాత మూడో తరగతి, మూడో తరగతి నాలుగో తరగతి, నాలుగో తరగతి ఐదో తరగతి ఎట్లా చెప్తున్నారు అక్కడ కృష్ణుడు?
కానీ అది చెప్పింది ఎవరు?
కృష్ణ భగవంతుడు చెప్పినటువంటి మాట, కృష్ణ భగవంతుడు చెప్పినటువంటి మాట భగవద్గీతలో కూడా చెప్తున్నాడు కదా
అది చెప్పింది ఎవరు మరి? దాన్ని చూసింది ఎవరు?
ఆ కృష్ణ పరమాత్ముడు చెప్పిండు భయ్, కానీ మర జన్మ ఉన్నాయని ఓడికి గుర్తయింది.
స్వామి. అది తెలుస్తలేదు కానీ ఆయన చెప్తున్నాడు కదా కృష్ణుడు.
ఓ చెప్పిండు కృష్ణ పరమాత్మ చెప్పిన దాన్ని నమ్ముతా నమ్ముతా?
నాయన ఇక నమ్ముతాంటే ఇప్పుడు మనం ఇప్పుడు నమ్మేది మనకి శాస్త్రాలు ఉన్నాయి కదా స్వామి, నమ్మనీకే కూడా.
అందుకంటున్న శాస్త్రాల మాటలు నమ్మకు, నీకు ప్రత్యక్ష అయిన మాటనే నమ్ము.
అదే
భగవద్గీతలో మేము కూడా భగవద్గీతలో మా దగ్గర కూడా ఉన్నాయి. అన్న ఏమంటున్నాడు, అర్జున నయ్యి నీ ఎన్నో జన్మనైనాయి.
అన్నీ నీకు తెలియదు నాకు తెలుసు అన్నాడు అక్కడ.
ఇక శ్రీకృష్ణుడు అర్జునునితో అంటున్నాడు, అర్జున నీ నయ్యి ఎన్నో జన్మలైనాయి కొలగాని నీకు గుర్తులే నాకు గుర్తున్నాయి అన్నమాట.
నాకు గుర్తున్నాయని చెప్పాను.
మాట శ్రీకృష్ణుడు గుర్తయిందా? ఇవన్నీ అవి రాశితో నీ కరామత. ఇవన్నీ గ్రంథాలు రాశితోని కామ. నేను శ్రీకృష్ణుడు దేవుడు అంటున్నావు, మీరు దేవుడు అంటున్నారు శ్రీకృష్ణుడు. అదే మంచి దేవుడికి కడుపునే పుట్టిండు కదా ఆయన, నీ మేరగా మన మేరగా ఆయన కూడా పుట్టిండు కదా. ఆయన దేవుడు అని ఎట్లా అంటున్నారు మీరు? ఇక అందరు అనుకు మనం అంటున్నాం.
అంతే.
అందరూ గుళ్ళు గోపురాలు కట్టుకున్నారు, శ్రీకృష్ణుడు దేవుడు దేవుడు భగవద్గీత. నేను అంటే శ్రీకృష్ణుడు భగవద్గీత రాయలేదు చెప్పి మీరేమంటారు? ఇక శ్రీకృష్ణుడు గీత రాయలేదు, పలకలేదు.
వ్యాసుడు రాసి, అదే వ్యాసుడు రాసినట్టు వేద వ్యాసుడు.
అందుకు దాని మీద బాగా విచారణ చేయమంటే ఒక్కో నేను అంటున్నా కదా, ఇంత పెద్ద గ్రంథం ఉన్నది, దాన్ని నమ్మేది అవసరం లేదు. మనకు ఆత్మకు ప్రతిజ్ఞ అయిన మాట నమ్మాలి. నీకు ముందరసారి అదే మాట చెప్తున్నా నేను. భగవద్గీతలో కూడా అంటున్నాడు, అర్జున నీకు నా ఎన్నో జన్మలైనాయి, నీకు గుర్తులే నాకు గుర్తు, నీకెట్లా గుర్తయింది? ఓళ్ళ గుర్తు కానీ నీకెట్లా గుర్తయింది?
ఇవన్నీ రాసి గ్రంథాలు రాసే వల్ల ఖరాబ్ అట్లా ఇవన్నీ. నేట ఓడి గుర్తు లేదు, ఓడికి గుర్తు కాదు. మన జన్మ ఉన్నది లేదు, ఓడికి గుర్తు లేదు, ఓడికి గుర్తు చేసేటోళ్ళు మానవులు లేడు. ఇక వాళ్ళు అంటున్నారని మనం అంటున్నాం. శ్రీకృష్ణుడే చెప్పిండు, అంత పెద్ద గీతల శ్రీకృష్ణుడు చెప్పిండు, ఆయనకంటే గొప్ప మనం. అరే గొప్ప ఆయన లేదు, నువ్వులే, నువ్వు కూడా గొప్పవాడవే, నువ్వు నీ అలా విమర్శ చేయవు,
అది అది తెలుసు, అది తెలుసుకున్నప్పుడు నువ్వు గొప్పవాడు అంతే.
నువ్వు కూడా తినకున్నాను.
లేదు స్వామి, అది మనకు తెలియదు కానీ అది గొప్పదే. అది అది లోపల ఉన్నది గొప్పది, చైతన్య స్వరూపం గొప్పదే అది తెలవక కానీ.
అందుకు గీతనే కానీ ఏదన్నా కానీ ఏదన్నా మనకి ప్రతీతి అయిన మాట నేను నమ్మాలి, ప్రతీతి కాని మాట నేను నమ్మద్దు. మేమైతే ఆ గీతని కూడా నమ్మం, అన్న నమ్ముతాం. అలా మంచి కూడా ఉన్నాయి మంచిగా, కొన్ని పళ్ళు కూడా ఉంటాయి. అలా ప్రతి గ్రంథంలో పొల్లు సత్యము రెండు కలిసే ఉంటాయి. ఏదన్నా గ్రంథం చూడు, ఏదన్నా దీను, అలా పొల్లు సత్యము రెండు కలిసే ఉన్నాయి. అందుకెళ్ళి ఏరుకునే పని మనది. ఏరుకోవాలి, ఏరండి కుదరండి. ఇక మనం భగవద్గీత అంత పెద్ద గీతనున్నది, దాన్నే సత్యం అనుకుంటాం అంటే అది
ఇక దానికి చెప్పేది మహాత్ములు గురువులు దానికి చెప్తేనే మళ్ళీ అర్థమైతే కదా స్వామి, లేకపోతే అర్థం తెలియదు కదా.
మరి అందరి గీత నమ్మిలా లేదా? అందరి గీతలు అయితే అందరు నమ్మిరు కదా. గీత ఎట్లా చెప్తున్నా ఆ విధంగా అందరు నమ్మిరు కదా. గీతలు చెప్పింది మరో పునరపి జన్మ పునరపి మరణం
మరణం అది భజ గోవిందంలో వస్తుంది కదా ఉన్నది.
ఉన్నాయి కదా. అయితే అన్నప్పుడు అది జన్మ మరణాలు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిండు, మరి ఎట్లా లేదంటావు అంటే ఏమన్నా అర్థమా? ఎప్పుడు పోవాలని చెప్పని భయ్, చెప్పినవాడు చెప్పిండచ్చు, వినోనికి బుద్ధి కావాలా, రాసినోడు ఎట్లా రాసిండో తనతోనికి బుద్ధి కావాలా.